మేడం ఇప్పుడు టెన్ డేస్కి ఒక్కసారి
<laughs> అది కూడా వద్దనే చెప్తాను.
ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తీసుకోవచ్చా?
మీరు తట్టుకోలేరు, ఉండలేరు కాబట్టి అదైనా ఓకే అని చెప్పాను. నా- అంటే ఎవరైనా వద్దనే చెప్తారు మొత్తానికి. టెన్ డేస్ అన్నాను కదా అని చెప్పి టెన్ డేస్కి వెళ్ళి బాగా గట్టిగా కుమ్మేసి వచ్చేయడం కాదు. <laughs> తి- తింటే కూడా లిమిటెడ్ గా మనం ఎంత తింటున్నాం, మనం మైండ్ఫుల్నెస్, కాన్షియస్నెస్ అని ఉండాలి. మనం ఎంత తింటున్నాము, ఏం తింటున్నాము అనేది ఖచ్చితంగా కాన్షియస్నెస్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు బయట fast food లో ఏంటంటే అదే ఆయిల్ లో ఎన్నిసార్లు అయినా ఎంచుతారు. మీరు ఎప్పుడైనా చూసారా fast food సెంటర్ లో ఆయిల్ ఎంత బ్లాక్ గా ఉంటుందో? మీరు చెక్ చేసారా ఎప్పుడైనా?
అవును, బాగా. ఇంకా చికెన్ పకోడీ బల్ల దగ్గర అయితే పూర్తిగా బ్లాక్, ప్యూర్ బ్లాక్గా ఉంటుంది.
బాగా నల్లగా ఉంటది. అది ఓ పది రోజుల నుంచి పది రోజుల నుంచి వాడతారు దాన్ని. పది రోజుల నుంచి వాడతారు. అందులో వచ్చిన బొగ్గు అంతా మీరు తినే food మీదే ఉంటది.
అవును
దాని వల్లనే క్యాన్సర్స్ వస్తాయి. స్టమక్ లోకి వెళ్తే కూడా క్యాన్సర్స్ వస్తాయి కదా. మళ్ళీ స్మోక్డ్ food, స్మోక్డ్ food తింటారు కొంతమంది. గ్రిల్ చికెన్ అని చెప్పి స్మోక్ ఫుడ్ తింటారు కదా, దాంట్లో కూడా అంతే కార్సినోజెన్స్ ఉంటాయి.
అవును మేడం. మేడం అంటే గ్రిల్ చికెన్ తినకూడదా ఏంటి?
వాటి వల్ల కూడా స్టమక్ క్యాన్సర్ వస్తది, గ్యాస్ట్రిక్ వస్తది.
ఊహ గారు, నిజంగా ఇది చాలా బాధాకరమైన అంశం. ఇంకా ఏది తినొద్దు అనేటట్లున్నారు మీరంతా డాక్టర్స్ అందరూ కలిసి మమ్మల్ని ఏది తినకుండా చేయాలని కంకణం కట్టుకున్నారు.
తినండి. ఇంట్లో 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 ఫ్రెష్ గా చేసుకొని తినండి. ఇంట్లో మంచిగా ఫ్రూట్స్ తినండి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ తినండి.
మేడం అంత టైం ఎవరికి ఉంటుంది మేడం? ఈ రోజుల్లో ఇళ్లల్లో ఈ రోజుల్లో ఇళ్లల్లో వంటలు చేసేటువంటి లేడీస్ ఎంతమంది ఉన్నారు మీకు తెలియదే ఉంది ఊహ గారు. అదే ఆ పరిస్థితే కనుక ఉంటే ఈరోజు ఇన్ని హోటల్స్, ఇన్ని fast food సెంటర్లు ఎందుకు ఈ దేశంలో ప్రత్యక్షమయ్యాయి చెప్పండి?
ఇంట్లో ఒకరు చేంజ్ అయితే అందరు చేంజ్ అవుతారు కదండి ఖచ్చితంగా. ఇప్పుడు మీరు ఒక జిమ్ కి వెళ్ళారు, జిమ్ కి వెళ్తే కూడా వాళ్ళు ఒబేసిటీ ఉంది తగ్గాలి అంటే ఫస్ట్ మీ క్యాలరీ ఇంటేక్ కౌంట్ చేస్తారు. మీరు ఏం తింటున్నారు కౌంట్ చేస్తున్నారు. మీరు ఈ రోజు ఒక బర్గర్ తిన్నారంటే జిమ్ ట్రైనర్ ఇంకా మిమ్మల్ని రోజంతా పీడించుకొని తినేస్తాడు ఖచ్చితంగా. ఆ బర్గర్ క్యాలరీస్ మొత్తం కరిగించాలని కూర్చోబెట్టి థ్రెడ్మిల్ మీదనో లేకపోతే వెయిట్స్ మీదనో కూర్చోబెడతాడు. ఎందుకు కూర్చోబెడతారు? అది డిపాజిట్ అవుతాయి, మళ్ళీ ఒబేస్ అవుతారు. ఆయన కష్టంకి విలువ ఉండదు, మన కష్టంకి విలువ ఉండదు. అందుకని జంక్ ఫుడ్ ఎక్కువ తినొద్దు అంటున్నారు. ఇప్పుడు అందరూ ఏ ఏజ్ తో పని లేదు, అందరూ జిమ్స్ కి వెళ్తున్నారు, అందరూ వర్కౌట్ మీద ఫోకస్ చేస్తున్నారు చాలా వరకు.
అవును
ఎందుకంటే అందరిలో కూడా కొంచెం హెల్త్ మీద అవేర్నెస్ వచ్చింది. junk food, fast food వల్ల ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు అవేర్నెస్ వచ్చింది అంటే చాలా చిన్న చిన్న ఏజ్ పిల్లలకు కూడా తొందరగా ఎఫెక్ట్ అవుతున్నాయి ఇవన్నీ. ఇప్పుడు చూస్తే twenty five years, twenty six years కి బీపీ ఉండడము, షుగర్ ఉండడము, ఒబేసిటీ ఉండడము, ఒబేసిటీ ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ వర్క్స్ కరెక్ట్ గా చేసుకోకపోవడము, కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోవడము, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్సే కదా. దాంతో పాటు గ్యాస్ట్రిక్ అరు అరగ అర- అరుగుదల తగ్గిపోతుంది.
అవును.
దానికి రకరకాల టాబ్లెట్స్ వేసేసుకుంటారు అందరూ కూడా. ఇలా చిన్న ఏజ్ నుంచి ఇంత మెడిసిన్ యూస్ చేసే కంటే కూడా మన ఫుడ్ ని మనం మైండ్ఫుల్ గా, కాన్షియస్ గా ఏం తింటున్నాం ఏం తినట్లేదు చూసుకుంటే ఇవన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు.
అయితే టెన్ డేస్కి ఒక్కసారి ఊహ గారు లేదా
అప్రూవల్ అప్రూవల్ వాళ్ళు
అది కూడా
అప్రూవల్
బ్రహ్మనాయుడు గారికి
అనుకుంటానండి.
ఇచ్చేశారు, నాకైతే ఊహ గారు అప్రూవల్ ఇచ్చేశారు.
టెన్ డేస్‌కి ఒక్కసారి ఎళ్లి కూడా మీరు కరెక్ట్‌గా మీరు చెప్పినట్టు ట్వెంటీ రూపీస్ పకోడీ, థర్టీ రూపీస్ పకోడీ కాకుండా మంచి హోటల్‌కి ఎళ్లి కొంచెం కాస్ట్ ఎక్కువైనా గాని అక్కడ తీసుకొని తినండి.
ఎవ్రీ టెన్ డేస్కి ఒక్కసారి fast food తీసుకోవచ్చు.
వెండర్ని అప్రూవ్ చేసుకోండి, మంచి వెండర్ దగ్గరికి వెళ్ళండి,
అది. మంచి ప్లేస్‌కెళ్ళి తినండి. మంచి ప్లేస్‌కెళ్ళి తింటే
హైజీనిక్ ప్లేస్.
రైట్. ఇప్పుడు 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 ఈ ఈ చర్చ సందర్భంగా
కదా కొంచెం మీరు అవాయిడ్ చేయొచ్చు. అక్కడ కూడా ఎలా పెడతారని చెప్పలేము. కానీ ఎంతో కొంత అవాయిడ్ చేయొచ్చు.
గౌతమ్ ఏమిటి?
ఈ చర్చ ఈ చర్చ సందర్భంగా కిషోర్ గారు మిమ్మల్ని, నాగజ్యోతి గారిని, ఊహ గారిని ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను, మీరు స్ట్రైట్ ఆన్సర్ చెప్పాలి.
తప్పకుండా.
మీరు fast food తింటారా తినరా?
ఇది మేమా మేము తిన్ నేను తినొద్దని ఇప్పుడు ఇంత డిబేట్లో చెప్పలేదు.
మీ మీరు తింటారా తినరా? ఇప్పటి వరకు మీరు తినలేదా?
Very rare very rare very rare కేసెస్లో తింటాం, తినట్లా అట్లా. కాకపోతే మాకు తెలుసు ఎన్ని దానివల్ల వచ్చేటటువంటి అనర్థాలు తెలుసు. మేము గనక సపోజ్ ఇవాళ బ్రహ్మనాయుడు గారు స్టూడియో ఇది ఇది అవగానే సార్ వెళ్దాం రండి సార్ తిందాము అని అన్నారనుకోండి, మొహమాటం కొద్దీ వెళ్తాను, ఇష్టపూర్వకంగా వెళ్ళను. వెళ్ళిన తర్వాత ఏదో కొంచెం తింటాను, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ నాకు తెలుసు. తర్వాత వర్కౌట్ చేయటమా లేకపోతే దానికి ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయటమా అని
ఇప్పుడు ఇప్పుడు ఈ డిస్కషన్స్ ఈ డిస్కషన్ జరుగుతుంటేనే నాకు ఇమీడియట్గా డిస్కషన్ కంప్లీట్ అయిపోగానే ఆ పక్కనే fast food సెంటర్ ఉంది, లాలాజలం ఊరుతా ఉందన్నమాట.
ఏ తిన్న నాకు
వెళ్ళి అర్జెంటుగా ఒక మంచి చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాలి ఆర్డర్.
చెప్పాలి.
నాగజ్యోతి గారు, మీ
ఆ చికెన్ ఎప్పటిదో ఉంటదండి.
సార్.
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు fast food
కానీ చాలా మంది ఇప్పుడు అవేర్‌నెస్
మీరు ఎళ్ళి
తీసుకోరా?
వచ్చిందండి.
తింటే అక్కడ చికెన్ ఎప్పటిదో నిన్నటిదో, మొన్నటిదో ఉంటది.
చాలా మందికి అవేర్‌నెస్ వచ్చింది. ఎవరు బయట ఎ- ఎక్కువ తినట్లేదు. fast food ఇవన్నీ జంక్ ఫుడ్స్ ఎవరు ఎక్కువ తినట్లేదు.
మీరు మీరు మేడం?
మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఎవరు తినట్లేదండి.
ఓకే.
పిల్లలొచ్చాక. పిల్లల కోసమన్నా వాళ్ళు ఆగుతున్నారు. దాని ప్లేస్‌లో ఫుడ్స్ ఆహ్, ఫ్రూట్స్ ఇవ్వడము, ఆహ్, లీఫీ వెజిటబుల్స్ ఇవ్వడమో ఇస్తున్నారు గానీ చాలా తక్కువ తగ్గిపోయింది. ఈ fast food అనేది త తగ్గిపోయింది. కాకపోతే ఇడ్లీ, దోసలయితే బాగా తింటున్నట్టున్నారు బయట జనాలు. ఈవినింగ్ కాగానే.
టిఫిన్ సెంటర్స్ అవును,
ఇడ్లీ, దోశ, ఊతప్పం, వడ.
అవి ఓకే, అవి ఓకే, బట్ బట్
అవు అవి ఓకే. సమ్‌వాట్ బెటర్ అంటే తక్కువ ఆయిల్
సమ్వాట్
మేడం వాటిలో ఉప్పు కారం ఉండదు, చప్పగా ఉంటుంది, నాలుకకి రుచి ఉండదు.
వాడతారు.
ఊహ గారు, ఒక మంచి చికెన్ ఫ్రైడ్ రైస్ తింటా ఒక ట్వంటీ రూపీస్ పెట్టి ఒక థమ్స్అప్ బాటిల్ కొనుక్కొని తాగితే ఎంత అద్భుతంగా ఉంటుంది మేడం.
ఆ! చెప్పండి. మీరు ఆహ్, చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాక థమ్స్ అప్ ఎందుకు తాగుతున్నారు? మీకు అరగడానికి కావాలి, అరగడానికి కావాలి అనే కదా తాగుతున్నారది.
అది అది అపోహ, అది అపోహ.
అంటే ఆ కాంబినేషన్ కూడా అంటే ఆ ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు కొంచెం దాహార్తిగా ఉంటుంది.
ఆ!
సో ఆ దాహాన్ని తీర్చుకోవాలంటే కాంబినేషను ఒక థమ్స్అప్ కానీ లేదా ఒక స్ప్రైట్ కానీ.
అది కరెక్ట్ కాదండి.
నువ్వు ఇక్కడ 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 కంపెనీ కంపెనీ
చాలా క్యాలరీస్ ఉంటాయి అందులో.
ఒక
కానీ దానివల్ల ఇంకా
పేర్లు కాదు కానీ
నిమిషం, ఒక నిమిషం కిషోర్ గారు, ఊహ గారితో మాట్లాడదాం.
గ్యాస్ట్రైటిస్ పెరుగుతుంది.
ఆ! చాలా క్యాలరీస్ ఉంటాయండి. టూ మచ్ క్యాలరీస్ ఉంటాయి.
స్ప్రైట్ వల్ల గ్యాస్ట్రైటిస్ పెరుగుతుందింకా.
ఇప్పుడు థమ్స్ అప్ గాని, అందులో గాని షుగర్, షుగర్ లెవెల్స్ ఎంతుంటాయి, అందులో ఫ్యాట్ కంటెంట్ ఎంతుంటది. ఆహ్, చ చాలా క్యాలరీస్ ఉంటాయి. ఆహ్, డ్రింక్స్ అనేవి చాలా క్యాలరీస్ ఉంటాయి. చాలా షుగర్ ఉంటది అందులో. అది అవాయిడ్ చేయడమే బెటరు. ఇప్పుడు మనము ఒక చపాతీ, రెండు చపాతీలు తింటే తక్కువ క్యాలరీస్ వస్తాయి. మీరు ట్వెంటీ రూపీస్ థమ్స్ అప్‌లో మీకు టూ మచ్ క్యాలరీస్ అయిపోతాయి.
సో ఇంకా టూ డేంజర్ అంటారు అయితే fried rice with Thums Up.
ఆ! Drinks drinks అనేవి ఇంకా too dangerous.
Nagajyothi garu, fried rice with Thums Up, so మొత్తం హండ్రెడ్ రూపీస్ బడ్జెట్లో ఒక మధ్యతరగతి ఉద్యోగికి అద్భుతమైనటువంటి food.
sir.
సో ఇప్పుడు ఈ డిస్కషన్ చూసిన తర్వాత మరి ఆ food తీసుకునే అదృష్టాన్ని మరి మాలాంటి వాళ్ళందరూ చేజార్చుకుంటారేమో.
ఇప్పుడు, ఇప్పుడు తింటుంటే బానే అనిపిస్తదండి. ఈ ఎఫెక్ట్స్ అనేవి తర్వాత తెలుస్తాయి మనకు.
ఎగ్జాక్ట్.
ఈ రోజు సన్నగానే ఉంటారు. తిని తిని వాడు లావైపోయి తర్వాత obesity, diabetes, hypertension, thyroid problems, ఈ క్యాన్సర్స్ రావడం. అదే దీని ప్లేస్‌లో కొంచెం ఏమైనా ఫ్రూట్స్‌ని రీప్లేస్ చేసుకోగలిగితే కొంచెం హెల్తీగా ఉంటారని మా అభిప్రాయం.